A P Private Schools Association Democratic ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు స్థానిక మల్లయ్యలింగం భవనంలో గౌరవ సత్కారాలు ఉంటాయి. అందులో కరస్పాండెంట్లు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, సీనియర్ పాత్రికేయులు అందరూ పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, ఒంగోలు మున్సిపాలిటీ కమిషనర్ ఎం కె వెంకటేశ్వరరావు గారు, రాష్ట్ర అప్సా డెమోక్రటిక్ నాయకులు గొల్లపూడి మోహన్ రావు గారు మరియు ఇంకా అనేక మంది పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ప్రతి పాఠశాల నుంచి మాకు ఇప్పటికే అనేక మంది తమ పేర్లను పంపించి ఉన్నారు. ఆ రోజు జరిగేటువంటి గౌరవ సత్కారాల కార్యక్రమంలో విరివిగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఒకటిన్నరకు అందరికీ మీల్స్ కార్యక్రమం కూడా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్క ఉపాధ్యాయుని, ఉపాధ్యాయుడు, జర్నలిస్టు ప్లస్ కరస్పాండెంట్లు అందరూ కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర వరకు ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.